మనందరికీ గ్రేట్ వాల్ ఆఫ్ చైనా తెలుసు. కానీ ఆఫ్రికా ఖండం మధ్యలో కూడా ఒక గోడ కడుతున్నారని మీకు తెలుసా? కానీ ఇది సిమెంట్ గోడ కాదు, చెట్ల గోడ. ఇది ప్రపంచంలోనే అత్యంత పెద్ద పర్యావరణ ప్రాజెక్టు. దాని పేరు the Great Green Wall of Africa. రెండు వేల ఏడులో ఆఫ్రికన్ యూనియన్ ఈ ప్రాజెక్టును ప్రారంభించింది. దీని లక్ష్యం వేగంగా విస్తరిస్తున్న సహారా ఎడారిని ఆపడం. ఎందుకంటే ఆ ఎడారి ప్రతి సంవత్సరం దక్షిణ వైపుకు సాహెల్ ప్రాంతంలోకి విస్తరిస్తోంది. అందుకే ఆఫ్రికా దేశాలన్నీ కలిసి ఒక అద్భుతమైన నిర్ణయం తీసుకున్నాయి. పశ్చిమంలో సెనెగల్ నుంచి తూర్పులో డిజిబౌటి వరకు సుమారు ఏడు వేల ఎనిమిది వందల కిలోమీటర్ల పొడవున చెట్ల గోడ నిర్మించాలని. ఇది కేవలం పర్యావరణ ప్రాజెక్టే కాదు, ప్రజలకు పంటలు, నీరు, ఉద్యోగాలు కూడా ఇస్తుంది. ఇప్పటి వరకు ఈ గ్రీన్ వాల్లో ఎయిటీన్ పర్సెంట్ మాత్రమే పూర్తయింది. కానీ ఆ కొంత భాగమే ఎయిటీన్ మిలియన్ హెక్టార్ల భూమిని మళ్ళీ పచ్చగా మార్చింది. అందుకే దీన్ని ప్రపంచంలోనే గ్రీన్ మిరాకిల్ అంటారు. ప్రకృతిని రక్షించడానికి భవిష్యత్ తరాలకు ఆశగా నిలిచిన ప్రాజెక్ట్ ఇది. Green Wall of Africa గురించి మీ అభిప్రాయాన్ని కామెంట్ చేయండి. సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోవద్దు.